పెద్దతనం. ఒక పెద్ద అడవి పక్కన ఉండే ఆళ్లవరం గ్రామంలోని సుబ్బారాయుడికి ఎలాంటి పని అయినా సులభంగా సాధించుకు వస్తాడని మంచి పేరు. అవసరం అయినప్పుడు గ్రామంలో చాలామంది ఆయన్నే ఆశ్రయించేవాళ్ళు. అందుకు సుబ్బారాయుడు విసుక్కోకుండా గర్వపడేవాడు. ఇప్పుడు సుబ్బారాయుడు వయసు 50 దాటింది. అయినా తనలో ఓపిక, ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదని ఆయన ఉద్దేశం. కానీ గ్రామంలోని వాళ్ళు మాత్రం కొత్తగా గ్రామంలోకి వచ్చిన నాగరాజును కష్టమైన పనులకు ఆశ్రయిస్తున్నారు. ఇది సుబ్బారాయుడికి బాధను కలిగించింది. భార్య సూర్యవతికి చెప్పుకున్నాడు. ఆవిడ నవ్వి, గ్రామంలోని వాళ్లకు మీరంటే చాలా గౌరవం. మీకు పెద్దతనం వచ్చింది. పూర్వంలా మిమ్మల్ని శ్రమ పెట్టడం తగదని వాళ్ళు యువకుడైన నాగరాజు చేత కష్టమైన పనులు చేయించుకుంటున్నారు అని అన్నది. ఇందుకు సుబ్బారాయుడు చిరుకోపంగా, సమర్థతకు వయసేమిటి? ఆ నాగరాజు యువకుడు కావచ్చు, కానీ నా వల్ల కాని పనులు చెయ్యలేడు. అతడిప్పుడు చేస్తున్న పనులు నా అంత బాగా చెయ్యడం లేదు. ఈ విషయం గ్రామం వాళ్లకు తెలియదా అని అన్నాడు. సూర్యవతి అప్పటికి ఊరుకొని భర్త మాటలను తనకు తెలిసిన వారికి చెప్పింది. వాళ్ళు వెంటనే, ఆశ్చర్యం, ఒకప్పుడు సుబ్బారాయుడు ఇలాంటివి పట్టించుకునేవాడు కాదు. అప్పుడు ఆయన కొక్కడికే కాదు, ఇలాంటి పనులు ఇతరులు కొందరికి అప్పజెప్పేవాళ్ళం. అవసరమైతే నా దగ్గరికే వస్తారు అనేవాడు తప్ప తన దగ్గరకు ఎవరూ రావడం లేదని బాధపడేవాడు కాదు. పాపం వయసు మీద పడుతుంది కదా, అలాగే అనుకుంటాడు అని అన్నారు. సుబ్బారాయుడికి ఈ విషయం తెలిసి మరింత బాధపడ్డాడు. తను ఎప్పటిలాగే చలాకీగా చురుకుగా ఉన్నాడని, తనకింకా పెద్దతనం రాలేదని అందరికీ తెలియాలని ఆయన కోరిక. అది తీరేదెలా అని ఆలోచిస్తూ ఉంటే అవకాశం రానే వచ్చింది. ఒకరోజు సుబ్బారాయుడు గ్రామాధికారి ఇంటి అరుగు మీద కొందరు పెద్దలతో మాట్లాడుతున్నాడు. అక్కడ నాగరాజు కూడా ఉన్నాడు. అంతలో అక్కడికి పొరుగురి జమీందారు గారి దివాణం అధికారి వచ్చాడు. ఆయన్ని చూస్తూనే గ్రామాధికారి నమస్కరించి, ఏమిటలా దయచేశారు అంటూ కూర్చునేందుకు తన పక్కన చోటు చూపించాడు. దివాణం అధికారి అక్కడ ఉన్న వాళ్ళందరికేసి ఒకసారి చూసి గ్రామాధికారితో, 4-5 నెలలుగా మా జమీందారు గారి ఊళ్ళోని జనాభా లెక్కలు, ఊళ్ళ పొరుమేరల సమాచారం, చెరువులు వాగుల పరిస్థితి అంతా లెక్కలు తయారు చేశాను. ఈ మధ్య పట్నం వెళ్ళిన మా జమీందారు గారు రేపు సాయంకాలానికి తిరిగి వస్తారు. నేను సేకరించిన సమాచారం 300 పుటల పుస్తకంగా తయారయ్యింది. ఈ విషయంలో మీ నుంచి సాయం కోరి వచ్చాను అని అన్నాడు.
మా నుంచి సాయమా? అదేమిటో చెప్పండి అన్నాడు గ్రామాధికారి ఆశ్చర్యపోతూ. మీ గ్రామంలో చదువు సంధ్యల్లో బాగా ఆరితేరిన వాళ్ళు ఉన్నారని విన్నాను. నేను తయారు చేసిన సమాచారంలో అక్షరాల తప్పులు, కూడికల హెచ్చివేతల్లాంటి వాటిల్లో దొర్లిన పొరపాటులు తిరిగి నేనే సరిదిద్దుకోవటం కంటే మరెవరైనా సమర్థులు ఆ పని చెయ్యడం మేలనుకుంటాను. ఏదైనా అందుకు మీ సాయం కావాలి అన్నాడు దివాణం అధికారి. మా గ్రామంలో ఉన్న లెక్కలు అవి సరిచూసి అర్థం చేసుకొని తప్పులేమైనా ఉంటే దిద్దగలవారు ఎందరున్నారు? అందుకు బహుశా నాగరాజే సమర్థుడు. ఏమయ్యా నాగరాజు, వీరికి కాస్త సాయం చెయ్యి. ఏమైనా జమీందారు గారితో నీకు పని పడితే అప్పుడు వీరి నుంచి నీకు సాయం వస్తుంది అన్నాడు గ్రామాధికారి చటుక్కున. గ్రామాధికారి తన పేరు చెప్పనందుకు సుబ్బారాయుడు నొచ్చుకున్నాడు. ఇదివరలో ఇలాంటి పనులు ఆయన చాలా చేసి ఉన్నాడు. నాగరాజు మాత్రం వీరు సేకరించిన సమాచారమంతా శ్రద్ధగా చదివి అక్షర తప్పులు, లెక్కల్లో దిద్దుబాట్లు అంతా 300 పుటలు సరిదిద్దాలంటే కనీసం 10 రోజులు గడువు కావాలి. అంత పెద్ద పని ఒక్క రోజులో చెయ్యడం నా వల్ల కాదు అని అన్నాడు. ఇది విని దివాణం అధికారి నిరుత్సాహపడ్డాడు. అప్పుడు సుబ్బారాయుడు కలగజేసుకొని, తమకు అభ్యంతరం లేకపోతే ఆ పని నేను చెయ్యగలను అని అన్నాడు. తమను గురించి విన్నాను, తమరందుకు సమర్థులే. కానీ కాస్త పెద్దతనం వచ్చిందని తటపటాయిస్తున్నాను. మీరు చేస్తానంటే నాకు సంతోషమే అని దివాణం అధికారి ఆయనకు పుస్తకం ఇచ్చాడు. సుబ్బారాయుడు పట్టుదలతో కూర్చొని దాన్ని ఒక్క రోజులో సరిదిద్ది దివాణం అధికారికి తిరిగి ఇచ్చాడు. ఆ తర్వాత దివాణం అధికారి దాన్ని జమీందారుకు ఇచ్చాడు. జమీందారు దాన్ని క్షుణ్ణంగా చదివి ఎక్కడా తప్పంటూ లేదని అధికారిని మెచ్చుకోవడం, ఈ సంగతి ఆయన నలుగురికి చెప్పడం జరిగింది. ఒక్కరోజంటే ఒక్క రోజులో దివాణం అధికారి ఇచ్చిన 300 పుటల పుస్తకాన్ని చదివి తప్పులు దిద్దాను. ఇందుకు ఇంత పిసరు కష్టం అనిపించలేదు అని సుబ్బారాయుడు అందరికీ చెప్పుకున్నాడు. ఆ తర్వాత తన సమర్థతను నిరూపించుకునేందుకు సుబ్బారాయుడికి మరికొన్ని అవకాశాలు వచ్చాయి. ఒకసారి గ్రామాధికారికి జబ్బు చేసింది. వైద్యానికి కొత్త రకం మూలికలు కావలసి వచ్చాయి. అవి చపలపురంలోని వ్యాసానందుడనే వాడి దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకవు. వైద్యుడు చెప్పిన రోగ లక్షణాలు వాడితో చర్చించి వాడిచ్చిన మూలికను తీసుకొని రావాలి. వచ్చిన ఇబ్బంది ఏమిటంటే వ్యాసానందుడు సంస్కృతం తప్ప మరొక భాష వినడు, మాట్లాడడు. గ్రామాధికారి నాగరాజును పంపాలి అనుకున్నాడు. కానీ చపలపురం వెళ్ళాలంటే ఉప్పుటేరు దాటాలి. ఉప్పుగాలి నాగరాజుకు పడదు. ఆ ప్రయాణం చెయ్యాలంటే వారం రోజులు ముందు నుంచి ఏవో మందులు మింగి కొన్ని ఆహార నియమాలు పాటించాలి. అయితే ఇప్పుడంత వ్యవధి లేదు.
సుబ్బారాయుడు తనకు ఉప్పుటేరు బాధ లేదని, ఆ పని చేసుకురాగలనని చెప్పి చేసుకొని వచ్చాడు. ఇంకొకసారి గ్రామంలో అమ్మవారి సంబరం గొప్పగా చెయ్యాలనుకున్నారు. సంబరం రోజున పురుషులందరూ వయసుతో నిమిత్తం లేకుండా రోజంతా అమ్మవారి విగ్రహం ముందు గెంతులు వెయ్యాలి. నిలబడే ఉండాలి తప్ప కూర్చోకూడదు. అలా చేస్తే మేలు జరుగుతుంది, చెయ్యకపోతే కీడు జరుగుతుందని గ్రామ ప్రజల నమ్మకం. ఆ గ్రామాన్ని ఆనుకొని ఉన్న అడవిలో ఒక ప్రత్యేకమైన చెట్టుంది. ఆ చెట్టు ఆకులు అన్నీ ఒక రకంగా ఉండవు. వాటిలో కొన్నింటిపై త్రిశూలం ఆకారంలో బొమ్మ ఉంటుంది. అలాంటి ఆకులు 116 తెచ్చి అమ్మవారి మెడలో మాలగా వేసి సంబరం చేశాక ఆ మర్నాడు తిరిగి ఆ మాలను అడవిలోని చెట్టు కొమ్మలకు తగిలించాలి. ఎవరు ఆకులు తెచ్చారో వాళ్లే మాలను తీసుకురావాలి. అడవి ప్రయాణం ఎంతో కష్టమైనది. అది చేశాక సంబరంలో పాల్గొనడం మరింత కష్టం. ఆ వెనువెంటనే మళ్ళీ అడవి ప్రయాణం చెయ్యాలంటే ఇంకా కష్టం. అడవిలో ఆ చెట్టును వెతికి పట్టుకోవడం, చెట్టుకున్న త్రిశూలపు ఆకుల్ని గుర్తించడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఈ పని నాగరాజు వల్ల అవుతుంది, కానీ తానంత శ్రమపడలేను అన్నాడు. సంబరంలో రోజంతా గెంతాలంటే వాడికి ముందు వెనక విశ్రాంతి కావాలట. అలా గెంతకపోతే తనకు కీడు కలుగుతుందని వాడి భయం. గతంలో సుబ్బారాయుడు ఈ 4-5 సార్లు చేశాడు. ఆయన తను మళ్ళీ ఆ పని చేస్తానని అడవికి పోయి ఆకులు తెచ్చి మిగతా పని కూడా సక్రమంగా నిర్వహించాడు. ఆయనలో అలసట మచ్చుకు కూడా కనిపించలేదని అంతా చెప్పుకున్నారు. సూర్యవతి కూడా భర్త ఓపికకు మెచ్చుకున్నది. ఈ విధంగా సుబ్బారాయుడు ఎన్నో కష్టమైన పనుల్లో తను నాగరాజు కంటే అధికుడునని నిరూపించుకున్నాడు. అయినా అందరూ ముఖ్యమైన పనులకు నాగరాజునే ఆశ్రయిస్తున్నారు. వాడు కాదంటేనే సుబ్బారాయుడు వద్దకు వస్తున్నారు. ఇది ఆయనకు బాధగా ఉండేది. ఒకనాడు సూర్యవతి సుబ్బారాయుడితో, మీరు హాయిగా ఇంట్లో కూర్చొని పురాణ గ్రంథాలు చదవండి, వాటి అర్థం నాకు చెప్పండి, సుఖంగా ఉందాము. ఇతరులు మీకు పని చెప్పకపోతే అందుకు సంతోషించాలి కానీ బాధపడతారు ఎందుకు అని అన్నది. అందరూ నాకు పెద్దతనం వచ్చిందనుకుంటున్నారు. ఆ మాట కొందరు ముఖానే అనేస్తున్నారు. నేనేమైనా మంచం పట్టానా? పైగా యువకుల వల్ల కాని పనులు చేస్తున్నాను. ఆ విషయం ఎవరూ గుర్తించరేం అన్నాడు సుబ్బారాయుడు. ఇలా ఉండగా ఎంతో కాలంగా సుబ్బారాయుణ్ణి ఎరిగి ఉన్న పొరుగురువాడైన వసురాయుడు వాళ్ళింటికి వచ్చాడు. వసురాయుడి గ్రామంలో 2 ఏళ్లుగా వానలు లేవు. చెరువులు బావులు తవ్వమంటే గ్రామాధికారి శ్రద్ధ తీసుకోవడం లేదు. రాజుకు ఫిర్యాదు చెయ్యాలంటే ఒక ఇబ్బంది ఉన్నది. రాజధానికి వెళ్ళి రాజప్రాసాదం ముందున్న మైదానంలో ఆయన్ని ఆకర్షించేటట్టు ఏదైనా కష్టమైన పని చేసిన వారిని రాజు పిలిపించి కారణం అడుగుతాడు. అప్పుడు రాజుకు తను వచ్చిన పనేమిటో చక్కగా వివరించి చెప్పాలి. సాధారణంగా అందరూ రాజధాని మైదానంలో మధ్య ఆగకుండా 100 పిల్లి మొగ్గలు వేస్తారు. అలా వెయ్యగల వాళ్ళు మా ఊళ్ళో చాలామంది ఉన్నారు. కానీ ఆ తర్వాత రాజుతో చక్కగా మాట్లాడాలి కదా, అందుకు తగిన సమర్థులు మా ఊళ్ళో లేక ఈ ఊరు వచ్చాను. నీ ఎరుకలో ఎవరైనా ఉన్నారా అని వసురాయుడు సుబ్బారాయుణ్ణి అడిగాడు. సుబ్బారాయుడు సామర్థ్యం గురించి వసురాయుడికి తెలుసు. అయినా తన సాయం అడగకుండా మరెవరి పేరైనా చెప్పమన్నందుకు ఉక్రోషం వచ్చి ఆయన గ్రామాధికారిని అడగమన్నాడు. వసురాయుడు గ్రామాధికారి వద్దకు వెళ్ళి తిరిగి వచ్చి సుబ్బారాయుడితో మాట్లాడుతూ గ్రామాధికారి నాగరాజు అనేవాడి పేరు చెప్పాడు. అంతేకాదు, నువ్వే నాగరాజును ఈ పనికి ఒప్పించాలట అని అన్నాడు. దీనికి సుబ్బారాయుడు మండిపడి, ఒక్క రోజులో దివాణం అధికారి రాసినదంతా చదివి ఒక్క తప్పు లేకుండా దిద్దాను. ఉన్న పలంగా వెళ్ళాలంటే ఉప్పుటేరు ప్రయాణం చేసి వచ్చాను. అమ్మవారి సంబరానికి 3 రోజులు వరుసగా అంతులేని శరీరశ్రమ చేసినా అలసిపోలేదు. ఇలాంటి నేనుండగా ఆ నాగరాజే కావాలనుకుంటే నువ్వే వెళ్ళి వాణ్ణి అడుగు, రాయబారాలు నా వల్ల కాదు అని అన్నాడు. వసురాయుడు ఆయన వంక ఆశ్చర్యంగా చూసి, అయితే మీ గ్రామాధికారి చెప్పింది నిజమే అని అన్నాడు. సుబ్బారాయుడు తెల్లబోయి, నా గురించి గ్రామాధికారి ఏం చెప్పాడు నీకు అని అడిగాడు. ఇది వరకు నువ్వెంత కష్టమైన పని చేసినా ఇతరులే ఆ కష్టం గురించి మాట్లాడుకునేవారు. నువ్వు మాత్రం ఇది ఒక పెద్ద పనా, ఇందులో ఏం కష్టం ఉంది అనేవాడివి. అప్పుడు ఆ పని చేసినా అదెంతో కష్టమైనదని, అయినా నువ్వు చేశావని అంటున్నావు. గ్రామాధికారి చెప్పినట్టు నీకు పెద్దతనం వచ్చింది. ఇలాంటప్పుడు నీకు విశ్రాంతి అవసరం అన్నాడు వసురాయుడు. అప్పటికి సుబ్బారాయుడికి తనలో వచ్చిన మార్పు అర్థమయ్యింది. కష్టమైన పనులు ఇప్పటికే తను చెయ్యగలుగుతున్నాడు. కానీ గతంలో అవి కష్టమైనవి అనుకునేవాడు కాదు. ఇప్పుడు ఆ పనుల్లో కష్టమున్నదని తెలుస్తున్నది. తనకు పెద్దతనం వచ్చిందని ఇతరులు గుర్తించడం ఇష్టం లేదు. నాగరాజుకు ఆ బాధ లేదు. వాడు తను చెయ్యగలిగింది చేస్తున్నాడు, చెయ్యలేనిది స్పష్టంగా చెబుతున్నాడు. శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవాలన్న తపన వాడికి లేదు. పెద్దతనం వచ్చిన వారికే ఆ తపన ఉంటుంది. ఇది గ్రహించాక సుబ్బారాయుడు మిగతా వాళ్ళ గుర్తింపు కోసం తాపత్రయపడటం తగ్గించి సుఖంగా రోజులు గడిపాడు. వరహాల దానం. సీనయ్య పరమపిసనారి. ఒక రోజున ఆయన పొరుగురు వెళ్ళి అడవి మార్గాన తిరిగి వస్తూ ఉండగా ఒక చెట్టు కింద నీరసంగా మూలుగుతున్న ముసలివాడు కనిపించాడు. వాడు సీనయ్యను చూసి, అయ్యా, ముసలివాణ్ణి, దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్నది, ఇన్ని నీళ్ళిచ్చి ప్రాణాన్ని నిలబెట్టండి అని అన్నాడు. సీనయ్య వాణ్ణి సమీపించి, నేను పిసినారినని అంతా చెప్పుకుంటారు. నా దగ్గర మంచినీళ్లున్నాయి, కానీ ప్రయోజనం లేనిదే నేనే పని చెయ్యను. నీ దగ్గర డబ్బుంటే చెప్పు, ప్రతిఫలం తీసుకొని నీ ప్రాణాలు నిలబెడతాను అని అన్నాడు. ముసలివాడు తన రొండిన ఉన్న వెండి నాణాన్ని తీసి సీనయ్యకు ఇచ్చి, ఆయన ఇచ్చిన మంచినీళ్లు తాగి, ఇప్పుడు ప్రాణం లేచి వచ్చినట్లు అయ్యింది. నీ మేలు మరిచిపోలేను. నీతో మీ ఊరు వచ్చి నీ సాయానికి ప్రతిఫలంగా ఏదైనా ఇచ్చుకొని వెళతాను అని అన్నాడు. చూడబోతే పేదవాడిలా ఉన్నావు, తెలివి కూడా అంతంత మాత్రంగానే ఉన్నది. లేకపోతే ప్రాణం పోతున్నా సరే మంచినీళ్లకు వెండి కాసు వృధా చేస్తావా? నీ వంటి వాడి వల్ల నాకే ప్రయోజనమూ ఉండదు. వెళ్ళు వెళ్ళు అన్నాడు సీనయ్య. దానికి ముసలివాడు, నన్ను తక్కువ అంచనా వెయ్యకు. నీతో వచ్చి నీ ఇంటి ముందు నిలబడి దానం చెయ్యమని అడుగుతాను. నాకొక వరహా ఇవ్వు. దానం చేసిన పుణ్యం నీకెన్ని రెట్ల వరహాలు తిరిగి ఇస్తుందో చూద్దువుగాని అని అన్నాడు. వరహా మాట అట్లా ఉంచు, నీకు ఒక్క రాగి నాణెం కూడా దానం ఇవ్వను. నాకీ పుణ్యపాపాల మీద నమ్మకం లేదు అన్నాడు సీనయ్య. నేను చెప్పేది పూర్తిగా వినకుండా కంగారు పడతావేం? నాకు దానం చేస్తే అది 1000 రెట్లయ్యి వెనక్కి తిరిగి వస్తుందని చెబుతాను. నా మాట విని నువ్వు నాకు దానం చేశావంటే ఊళ్ళో గొప్పవాళ్ళందరూ కూడా నాలో ఏదైనా మహిమ ఉన్నదనుకుని నమ్మి దానం చేస్తారు. అలా నెల రోజులు చెయ్యాలంటాను. ప్రతిఫలంగా రోజూ నీకు 1000 వరహాలిచ్చుకుంటాను అన్నాడు ముసలివాడు. 1000 వరహాలు ఇవ్వడం వరకు బాగానే ఉన్నది. కానీ నువ్వు నన్ను మోసం చేస్తే నా వరహ పోయినట్లే కదా అన్నాడు సీనయ్య. నీకంత అనుమానంగా ఉంటే ఇదిగో ఈ వరహ నీకిస్తాను. ఇదే రేపు నువ్వు నాకు దానంగా ఇద్దువుగాని అన్నాడు ముసలివాడు. సీనయ్య మారు మాట్లాడకుండా ముసలివాణ్ణి తనతో పాటు ఊరిలోకి రానిచ్చాడు. మర్నాడు అంతా అనుకున్నట్టే జరిగింది. సీనయ్య దానమిచ్చాడన్న వార్త కార్చిచ్చులా ఊరంతా వ్యాపించింది. సీనయ్య వంటి పిసినుగొట్టు వరహ దానంగా ఇచ్చాడంటే ఆ ముసలివాడిలో ఏదో పెద్ద విశేషం ఉంటుందని నమ్మి ఊళ్ళోని వ్యాపారస్తులు, భాగ్యవంతులు మాత్రమే గాక అంతో ఇంతో ఉన్న ప్రతి ఒక్కరూ ముసలివాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళి వరహ చొప్పున దానం చేశారు. ఈ విధంగా మొదటి రోజునే ముసలివాడికి 10,000 వరహాలు లభించాయి. వాడు సీనయ్య ఇంటికి వెళ్ళి ఆయనకు 1000 వరహాలిచ్చి, రేపు కూడా ఇదే విధంగా దానం చెయ్యాలి సుమా, మర్చిపోయేవు అని హెచ్చరించాడు. ఈ 1000 వరహాలు నాకు ఇస్తానని ముందే మాట ఇచ్చావు అంటే ఇవి నావి. మరి రేపు దానం చేస్తే ఆ వరహా పుచ్చుకొని నువ్వు మళ్ళీ కనిపించకుండా పోతే అన్నాడు సీనయ్య. ముసలివాడు మారు మాట్లాడకుండా తనకు దానం చేయాడని సీనయ్యకు వరహా ఇచ్చుకొని వెళ్ళిపోయాడు. అలా 2 వారాలు జరిగేసరికి సీనయ్యకిచ్చేది పోగా 1,00,000 వరహాలకు పైగా ముసలివాడి వద్ద చేరాయి. ఆ డబ్బుతో వాడు మంచి ఇల్లు కొనుక్కున్నాడు. ఇద్దరు పనివాళ్లను పెట్టుకున్నాడు. తన దగ్గర ఉన్న డబ్బుతో వడ్డీ వ్యాపారం చేస్తూనే వాడు రోజు సీనయ్య దగ్గర వరహా దానం కూడా పుచ్చుకుంటున్నాడు.
ఊళ్ళో ముసలివాడికి దానం చేస్తున్న వాళ్ళందరూ ఇది గమనించారు. వాళ్ళు ఒక మనిషికి సంగతి చెప్పి ముసలివాడు ఏమేం చేస్తుంటాడో రహస్యంగా ఆరా తీయమన్నారు. 1-2 రోజుల్లోనే వాళ్లకు నిజం తెలిసిపోయి న్యాయాధికారికి ఫిర్యాదు చేశారు. న్యాయాధికారి సీనయ్యను, ముసలివాణ్ణి, ఫిర్యాదు చేసిన వాళ్లను ఒక చోట చేర్చి ముసలివాణ్ణి సంజాయిషీ అడిగారు. అందుకు ముసలివాడు ఏమాత్రం తొనక్కుండా, అయ్యా, ఇందులో సీనయ్య చేసిన మోసం ఏమీ లేదు. ఆయన నన్ను నమ్మి దానం ఇచ్చాడు. నాకు దానాలు ఇచ్చిన మిగతా వాళ్లకు నేనెలాంటి వాగ్దానము చెయ్యలేదు. వాళ్లే వెతుక్కుంటూ వచ్చి నాకు దానాలు చేశారు. ఆ విధంగా నా దగ్గర చాలా ధనం చేరింది. దానం తీసుకోవటం తప్పు కాదు కదా. నా వల్ల ఈ ఊరిలో ఏ కుటుంబమూ 15 వరహాలకు మించి నష్టపోలేదు. కాబట్టి నేనెవరినీ పెద్ద ఎత్తున మోసగించలేదు. సీనయ్య దానం వల్ల నేను బాగుపడ్డాను. దానికి ప్రతిఫలంగా ఆయనకు రోజు 1000 వరహాలు ఇచ్చుకుంటున్నాను అని అన్నాడు. ఇదంతా కట్టుకథ. సీనయ్య ఈ ముసలివాడు కలిసి తెలివిగా ఉపాయం పన్ని మమ్మల్ని మోసం చేశారు. వీళ్ళనిలా వదిలిపెడితే ఊరూరా తిరిగి ఇలాగే అందర్నీ మోసగిస్తారు. అందువల్ల వీళ్ళిద్దరికీ తగిన శిక్ష విధించండి అన్నాడు ఫిర్యాదు చేసిన వాళ్ళు. అప్పుడు ముసలివాడు చేతులు జోడించి న్యాయాధికారితో, అయ్యా, ఈ ఉపాయం 25 ఏళ్ల వయసులో నాకు తట్టింది. ఈ ఉపాయాన్నే నమ్ముకొని ఊరూరా తిరుగాను. నా జీవితమంతా వృధాగా గడిచి నేను ముసలివాణ్ణి అయిపోయాను తప్ప ప్రయోజనం కనిపించలేదు అని అన్నాడు. నీ మాటలు నమ్మతగ్గవిగా లేవు. ఈ ఊళ్ళో ఫలించిన నీ ఉపాయం మరెక్కడా ఎందుకు ఫలించలేదు అని ప్రశ్నించాడు న్యాయాధికారి. ఏ ఊళ్ళో చూసినా సీనయ్య వంటి పిసినుగొట్టును నాలుగు తిట్టి దూరంగా ఉంచేవారే తప్ప ఆయన మార్గాన్ని అనుసరించి ప్రయోజనం పొందాలన్న వాళ్ళు కనబడలేదు. అందువల్లనే ఈనాటి వరకు నా ఉపాయం ఫలించలేదు. ఈ ఊళ్ళో సీనయ్య గొప్పతనాన్ని మెచ్చుకొని ఆయన చేసినట్లు చెయ్యాలనుకునేవాళ్ళు కనీసం 10,000 మంది ఉన్నారు. ఆ కారణంగానే నా ఉపాయం విజయవంతమయ్యింది. నాకు తెలిసినంతలో ఇలాంటి ఊరు ప్రపంచంలో మరెక్కడా లేదు అన్నాడు ముసలివాడు. తెలివితేటలతో తమలోని స్వార్థపరత్వాన్ని ఎత్తి చూపించిన ఆ ముసలివాణ్ణి చూడలేక ఫిర్యాదు చేసిన వాళ్ళందరూ సిగ్గుతో తలలు వంచుకున్నారు. ముసలివాడి ఉపాయం ఫలించిందంటే అందుకు కారణం వాడి తప్పు కాదని, తమ స్వార్థపరత్వమని వాళ్లకు అర్థమయ్యింది. సీనయ్యకు కూడా 10 మందిలో తన వంటి స్థానమేమిటో ముసలివాడు చెప్పిన తర్వాతే తెలిసి వచ్చింది. ఆ తర్వాత ఆ ఊరుకు మోసగాళ్ళు వచ్చారే కాని ఆ ఊళ్ళో మరే పిసినగొట్టులు మాత్రం పుట్టలేదు.